మన తండ్రి అయిన దేవుని నుండి, మన ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మను నుండి కృపా సమాధానాలు. ఈ కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా వీక్షిస్తూ, ఈ పరిచర్య నిమిత్తం అనుదినం ప్రార్థిస్తూ సహకరిస్తున్నటువంటి బిడ్డలందరిని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. మీ అందరికి శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారా? నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా శుభవార్త 4వ అధ్యాయము 38వ వచనాన్ని అలాగే 39వ వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన సమాజ మందిరములో నుండి లేచి సీమోను ఇంటికి వెళ్ళెను. సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో పడి ఉండెను గనుక ఆమె విషయమై ఆయన యొద్ద మనవి చేసుకునిరి. ఆయన ఆమె చెంతను నిలవబడి జ్వరమును గద్దింపగానే అది ఆమెను విడిచెను. వెంటనే ఆమె లేచి వారికి ఉపచారము చెయ్యసాగెను. దేవుడు తన ఉన్నతమైనటువంటి నామానికి గొప్ప మహిమ కలుగునుగాక. ప్రియులారా, చదవబడినటువంటి ఈ సందర్భాన్ని మనం గమనించినప్పుడు సీమోను అత్త తీవ్రమైనటువంటి జ్వరముతో బాధపడుతున్నటువంటి పరిస్థితులు. ఈ పరిస్థితుల్లో మరి సీమోను పేతురు ప్రభువారి దగ్గరికి వచ్చి, అయ్యా, మరి మా అత్తగారు మరి చాలా బలహీనతలో ఉంది, మా అత్తగారు జ్వరంతో ఉన్నారయ్యా, మీరు మా ఇంటికి వచ్చి ఆమెను మీరు బాగు చేయండి అన్నప్పుడు యేసయ్య ఎంత ప్రేమ కలిగిన దేవుడండి. మరి వారి ఇంటికి వెళ్ళి ఆమె చెంతను నిలబడి ఆ జ్వరాన్ని గద్దించినప్పుడు ఆ జ్వరము ఆమెను విడిచి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నేటి దినాల్లో కూడా ఎక్కడ చూచిన తీవ్రమైనటువంటి ఆ విష జ్వరాలతో ప్రజలు మరి మంచాన పడిపోతూ ఉన్నారు, హాస్పిటల్ పాలైపోతూ ఉన్నారు. ప్రియులారా, ఆరోగ్య విషయంలో ఎంతో క్షీణించిపోతూ ఉన్నారు. జ్వరమే కదని చెప్పేసి మరి నిర్లక్ష్యం చేస్తున్నప్పుడు నిజంగా ఆ జ్వరము, ఆ రోగము ఆ వ్యక్తిని ప్రియులారా మరణపు గుంట వరకు తీసుకుని వెళ్ళిపోతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నేటి దినాన చాలా మంది ఆ జ్వరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారేమో, లేకుంటే ప్రియులారా ఈ వ్యాధిని చులకనగా చూస్తూ ఉన్నారేమో. మన కళ్ళ ముందు చూస్తున్నాం, అలాగనే మనం చాలాసార్లు వార్తాపత్రికల్లో కూడా చూసాం ప్రియులారా, ఒక వ్యక్తి చనిపోవడానికి ఘోరమైనటువంటి రోగమే కారణం కాకపోవచ్చేమో కానీ ప్రియులారా, చిన్న చిన్న జ్వరాల చేత కూడా అనేక మంది అండి మరి చాలా విచారకరమైనటువంటి పరిస్థితి ఏంటంటే జ్వరముతో కూడా ప్రజలు మరి మరణానికి వెళ్ళిపోతూ ఉంటున్నారు. వాక్యములో మనం చూస్తూ ఉంటాం. మరి ఈమె అలాంటి తీవ్రమైన జ్వరం, ఆ జ్వరం ఎలాంటిదంటే ఈమెను మరణానికి తీసుకుని వెళ్ళిపోయే జ్వరం అండి. నేటి దినాల్లో కూడా ఇలాంటి భయంకరమైన పరిస్థితులు మనం చూస్తున్న స్థలాల్లో కనిపిస్తూ ఉంటున్నాయి. కానీ మన దేవుడు మనలను స్వస్థపరిచే దేవుడు. ఆయన అమూల్యమైన రక్తం, ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తం మన మీద ప్రోక్షించినప్పుడు ప్రియులారా, ఆయన చిందించినటువంటి రక్తం వలన, ఆయన పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత అనుగ్రహించబడుతుంది. ఈ దినాన ఈ సందేశాన్ని వింటూ మీలో ఎవరైనా బలహీనులుగా ఉన్నారా? అయితే ప్రియులారా, పేతురు అత్తను బాగు చేసిన దేవుడే యేసయ్య నిన్ను కూడా స్వస్థపరుస్తూ ఉన్నాడు, నిన్ను కూడా బాగు చేస్తా ఉన్నాడు. నీవు కూడా విశ్వాసం ఉంచినట్లయితే ఆయన నిన్ను కూడా బలపరచాలని ఆశపడుతున్నారు. ప్రియులారా, మనం వాక్యములో చూస్తాం, యెషయా గ్రంథం 5వ అధ్యాయం 14వ వచనంలో ఒక మాట ఉంది. అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకుని అపరిమితముగా తన నోరు తెరుచుకునుచున్నది. వారిలో గనులను, సామాన్యులను, ఘోష చేయు వారిని, హర్షించు వారును పడిపోవుదురు. ఈ మరణం అనే గొంతులో ప్రియులారా, బలహీనతను బట్టి అయినను, మరి ఏ కారణము బట్టి అయినను గనులేమి అల్పులేమి మరి పడిపోతా ఉన్నారంట. మరణం ఎవరిని మృంగుదామా అని చెప్పేసి ఆ నోరు తెరుచుకుని ఉందండి ప్రియులారా. ఈ దినాన్ని ఎక్కడ చూచిన వ్యాధులండి, భయంకరమైనటువంటి రోగాలండి. కనుక వీటన్నిటి నుంచి తప్పించేది మన ప్రభువే. ఈ భయంకరమైన కీడు నుండి రక్షించేది మన యేసయ్య. కనుక ప్రియులారా, ఈ దినాన్న మనం ప్రభు మీద ఆశ పెట్టుకుని ప్రభు మీద మన విశ్వాసం ఉంచినట్లయితే, పేతురత్తను యేసయ్య ఎలా బాగు చేశారో ఆయన గాయపడినటువంటి హస్తాలు మరి మీ మీద కూడా ఉంచబడి ఆయన ద్వారా మీరు స్వస్థపరచబడాలని ఆశిస్తున్నాను. దయచేసి మీలో ఎవరైనా బలహీనులుగా ఉంటే మరి ప్రార్థనలు ఏకీవించండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే మరి బలహీనులుగా ఉన్నారో మరి పేతురత్తను స్వస్థపరిచిన యేసయ్య మీకు వందనాలు తండ్రి. ఈ దినాన్న మరి సందేశాన్ని వింటున్న వారు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో, ఏ విధమైనటువంటి రోగ పీడితులై ఉన్నారో, యేసు నామములో వారికి సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక నాయన. మీ పుణ్య రక్తాన్ని వారిపై ప్రోక్షింపచేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక. May God bless you.